ప్రజాస్వామ్యం ఉందో లేదో ఒకటి చెప్పక్కర్లే, మనకు ఆకలి అవుతుందో లేదో డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాలి ఏమిటి? నీకు నీరసం ఏం లేదు, తగ్గింది, నువ్వు డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు, ఫిట్ అని సర్టిఫికేట్ ఇస్తామంటే అది డాక్టర్ బతకడానికి వాడికి బీమా పాలసీకి పనికొస్తుంది కానీ పేషెంట్కి పనికొచ్చేది కాదు అది. చూసారా? అందుకని అలాగే నాకు నీరసంగా ఉందో లేదో నాకు తెలియాలి కానీ డాక్టర్కి తెలియదు. Against common sense, against truth అది డాక్టర్కి తెలియటం అంటే. అలాగే దీంట్లో కూడా మనల్ని పరిపాలించేది ఎవరంటే ఇచ్ఛామోహి మహాబాహుం రఘువీరం మహాబలం. మేము కోరుతున్నాం, మాకు రాముడు ఈ సింహాసనం మీద కూర్చుని ఏనాడు పట్టాభిషేకం చేసుకుంటూ ఇట్లా పెడతాడా అని ఎప్పటి నుంచి మేము కోరుతున్నాం, మేము కోరాం, మేము కోరాం అన్నది అది ఓట్లు అంటారు, అది ప్రజాస్వామ్యం అంటారు. నన్ను ఎన్నుకుంటారా అని అడుక్కునేటువంటి ప్రజాస్వామ్యం అంటారు. గజేన మహతాయాంతం, మహాగజం మీద వారు ఇలా వస్తుంటే చూడాలని ఎంతకాలం నుంచి అనుకుంటున్నాం అండి. మీకు ఎంత వయస్సు వచ్చినా రిటైర్ కాకుండా ఇట్లాగా గడ్డం పెంచుకుని ఓ దశరథ మహారాజా ఇలాగే హైదరాబాద్లో కుర్చీ వదలకుండా కూర్చుంటారు మేము అనుకుంటాం, అనుకో. అట్లా మన రామాయణంలో ఉంది. అంటే ఏ ప్రజాస్వామ్యం కోసం అబద్ధాలు నినాదాలు చేస్తూ గొంతు ఎత్తి గట్టిగా అరుస్తున్నామో దాని అసలైన సారాంశం మనకు కావలసినటువంటిది అక్కడ ఉంది. అందుకని సాంప్రతంలోకే రామాయణ రహస్యం అక్కడ ఉంది, మొట్టమొదట్లోనే ఉంది. అక్కడ తాళం చెవి ఉన్నది, అది పెట్టింది చూసుకోకుండా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే తాళం చెవికి ఇంటి చుట్టూ ఉన్న శిల్పమే దొరుకుతుంది కానీ లోపల ఉన్నటువంటి దాంట్లో దొరుకుతుంది. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్. ఇప్పుడున్నటువంటి వాళ్ళలో అన్నాడు. ఎప్పుడున్నటువంటి వాళ్ళలో ఆ కావ్యం చదువుకుంటూ ఉన్నవాడు ఎప్పుడు ఆ ముక్క అన్నా సరే వాడి కాలంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో అంటే ఇప్పుడు మనం ఎవరైనా రామాయణం చదువుకుంటూ ఉంటే 20th సెంచరీలో అని అర్థం. వచ్చే శతాబ్దంలో రామాయణం ఎవడన్నా చదువుకుంటూ ఉంటే 21st సెంచరీలో అని అర్థం. ఇట్లాంటివి 4, 5 తాళం చెవులు ప్రతి గ్రంథంలోనూ ఉంటాయి, రామాయణంలో కూడా ఉన్నాయి. ఇలాంటి అన్నదమ్ములు ఉన్నారా? ఉన్నారు. లేరా? తప్పకుండా ఉన్నారు. ఇంకొక సెట్ చూద్దాం, అన్నదమ్ములు ఎలా ఉన్నారు వాళ్ళు. ఎవడో పక్కన ఫ్రాంటియర్లో ఉన్నటువంటి ఒక ఫారినర్ ఒకడు క్షుద్రుడు కాబూల్ కాందహార్ వైపు నుంచి దండయాత్ర ఎత్తి వచ్చాట, నార్త్ వెస్ట్ నుంచి. ఎప్పుడు కూడా భారతదేశంలో నార్త్ వెస్ట్ నుంచే ట్రబుల్. వచ్చేటప్పటికి అన్నగారు వాడితో యుద్ధం చేయటం కోసమని బయలుదేరితే వాడు పారిపోయి గుహలో దూరితే అన్నగారు గుహలోకి దూరేట వాలి.
తమ్ముడు వాకిట్లో నుంచుని కాపలా కాస్తూ ఉన్నట్ట. అంటే ఇంకొక రకమైన అన్నదమ్ములు ఎలా ఉంటారో చెప్పాడు. రాముడు అడవికి వెడితే కూడా లక్ష్మణుడు అడవికి వెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరూ అడవికి వెడితే రాజ్యం నాకేమిటి, రాజ్యం నీది అని తన హృదయంలో ఉన్న రాజ్యాన్ని చూపించి భరతుడు అడిగినటువంటి వాడు. ఈ రాజ్యం నీది అని చెప్పి రాముడు భక్తి సామ్రాజ్యాన్ని భరతుడికి చూపించిన వాడు. చదువుకునేటువంటి వాళ్ళకి మనకి ఆ పుస్తకంలో ఉన్నటువంటి పేజీలు సిరా మాత్రమే కనిపిస్తుంది, కానీ రాజ్యం అంటే మనం ఎరుగున్న పొలిటికల్ రాజ్యం కానీ అర్థం చదువుకుంటే రామాయణంలో ఉన్న రాజ్యం తెలియదు. వాడు రాజ్యం అనే మాటకు అర్థం లేదు. ఈ రాజ్యం నీది కానీ నాది కాదన్నాడు రాముడు. అంటే అర్థం ఏంటంటే రాబోయే లక్షల సంవత్సరాల పుస్తకం చదువుకోవాలంటే ఎన్ని ప్రతులు పడ్డాయి పుస్తకం, ఎన్ని ప్రతులు పడ్డాయి అది తెలియజేస్తుంది పుస్తకం చదువుకుంటాం. అంతేగాని ఈ పుస్తకం చదువుతారా? చదవాలి. చదవకపోతే మార్గాలు ఏమిటి? టెక్స్ట్ బుక్లు పెట్టించడం. నానా జతల కాళ్ళు బూట్లతో సహా పట్టుకుని టెక్స్ట్ బుక్లుగా పెట్టించుకుంటాం. అప్పుడు కుర్రవాళ్ళు పిచ్చివాళ్ళు కాదు, వాళ్ళు గైడ్లు చదువుతారు కానీ పుస్తకాలు చదవరు. Because they know which is worthless and which is worthy. వాళ్ళ హృదయాలు తెలుసు. బలవంతాన తన్ని పుస్తకాలు పెట్టించినా గైడ్ చదువుతారు కానీ పుస్తకాలు చదువుతారు. అదే గయోపాఖ్యానం అంటే. మార్చలేం, కోపడి లాభం లేదు, విషయం అంతే. ఎప్పుడైనా అంతే. కానీ అక్కర్లేదు, మా చదవమని అక్కర్లేదు, మీకు టెక్స్ట్ బుక్గా పెడతాం, బుక్స్ రికమెండెడ్ అక్కర్లేదు. ఆ పుస్తకం ఏమిటండి అని అడుగుతారు. తీసుకుని రైలు ఎడుతూ ఉంటుంది, మీరు ఎక్కడ దాకా పెడుతున్నారండి? వైజాగ్. అయితే ఇది కొంచెం చదివిస్తాను. ఎవరు చదవమన్నారు? టెక్స్ట్ బుక్గా పెట్టారా? కమిటీలు ఏమైనా పెట్టారా? లేదా సాహిత్య అకాడమీ మొదలైన దుష్ట సమాసముల వారు ఏమైనా ఆరాధించారా? అదేం చేయలేదే. కానీ హృదయాన్ని ఆకర్షిస్తాయి అవి, శాసిస్తాయి, చదివిస్తాయి. లక్షల సంవత్సరాలు రామాయణం నిలబడి ఉంది. ప్రింటింగ్ ప్రెస్సులు లేవు. ప్రింటింగ్ ప్రెస్సులు ఉన్న రోజుల్లో పుస్తకాలు వచ్చేస్తే అక్కర్లేని చదివేవాడు ఎవడు ఉండడు. ముగ్గురు మాత్రం తప్పకుండా చదువుతారు. రాసిన వాడు ఒకడు, ప్రెస్సులో ప్రూఫ్ రీడర్ తప్పనిసరిగా చదువుతాడు, మూడవ వాడు కంపోజర్, వాడు తప్పనిసరిగా చదువుతాడు. కంపోజర్ చదవాలి. చదివించి లాభం లేదు, వాళ్ళు చదువుకునేట్టు ఆకర్షించిన పుస్తకాలు. రహస్యం ఏంటంటే మనకు బాగుపడే రోజు వస్తే ఆ పుస్తకం చదువుదామని అనిపిస్తుంది. రామాయణం కానీ భారతం కానీ భాగవతం కానీ అది చదువుకుందామని అనిపించడం అనేది మన పాండిత్యానికి చిహ్నం కాదు, మన గొప్పదనానికి చిహ్నం కాదు, అంత పుస్తకం మనం చదవకపోతే ఏమవుతుందనే ఔదార్యం అనే ఫూలిష్నెస్కి చిహ్నం కాదు. చిహ్నం వల్ల మనం బాగుపడే రోజు వస్తుంది అని అర్థం. రామాయణమో భారతమో భాగవతమో చదువుకుందామని మనకు బుద్ధి పుట్టిందంటే ఆ చంద్రుడి నుంచి శని వాడెవడో చెప్పిన ప్రకారం యువతలకు వస్తున్నాడని అర్థం. జ్యోతిష్కుడు గారు ఏదో చెబుతూ ఉంటాడు, ఇది శని ఎడుతున్నాడు అంటే ఇప్పుడే ఈ బండికి ఎక్కాడని చెబుతాడు.
అందుకని మనకు మంచి రోజులు వస్తే మనకు ఆ పుస్తకాలు చదువుకుందాం అని అనిపిస్తుంది. కనుక సాంప్రతంలోకే ఇప్పుడు అర్థం తెలుసుకోండి. యావత్ స్థాస్యంతి గిరయ అన్నమాటకి అర్థం. రాముడు ఎంతకాలం పరిపాలిస్తాడు అన్నటువంటి మాటకి, రాముడు అంటే మరి ఒక తండ్రికి ఒక తల్లికి పుట్టినటువంటి ఎక్స్ why person physical బాడీని గురించి చెప్పినటువంటివి కావు. ప్రిన్సిపల్స్ పర్సన్స్ గా దిగి వస్తే పర్సన్స్ లోంచి ప్రిన్సిపల్స్ చదువుకునేటువంటి కథల టెక్నిక్ వాడు మనకి ఇస్తే బుక్ రీడింగ్ టెక్నిక్ గా జాన్ రస్కిన్ గారు చెప్పినట్లుగా మనకు అర్థం అవ్వాలి. అప్పుడు పనికొచ్చే పుస్తకాలు. కానీ ఇవి రాముడు ఏసీ వాడా బీడీ వాడా అంటే ఏడేసి వీడి ఏడిసినట్టు చదువుకుంటాడు, వీడికేం తెలిసేది లేదు. ఏ శతాబ్దం వాడు, ఏ శతాబ్దం అయినా సరే పోనీ 19th శతాబ్దం ఏమనండి మనకు వచ్చిన నష్టం అది. మహాభారతం ఎప్పుడు రాశారండి, రామాయణం ఎప్పుడు రాశారు, లేదంటే 1200 BCలో రాశారు నాడు. 1200 AD రాస్తే మాత్రం వచ్చిన నష్టం ఉంది. 19th century రాశారు, మనకేమిటి నష్టం? ఎందుకంటే అందులో ఏమున్నదో, మనకి ఏ మార్పు వస్తున్నదో చదువుకుంటుంటే మనం ఏం బాగుపడుతున్నాం అది మాకు సంబంధించిన ముఖ్యం. కానీ దాని డేట్స్ డిసైడ్ చేయటం అనేటువంటిది, అంటే మామిడి పండు అక్కడ పెట్టి ఉంటే ఈ మామిడి పండు ఏ జాతిది, ఎక్కడ కొనుక్కొచ్చారు, దీని అడ్రస్ ఏమిటి, తోట ఏది, అది పెంచినటువంటి వాడు ఎవడు అనేటువంటి దాని గురించి ఆలోచిస్తున్న నపుంసకత్వం మనకు అక్కర్లేదు. ఏ శతాబ్దానికి చెందినది అంటే ఈ 20th సెంచరీకి చెంది ఉండొచ్చు, వచ్చిన నష్టం ఏమీ లేదు, పుట్టిందా? అందుకని ఈ గ్రంథాలన్నీ కూడా ఏ శతాబ్దానికైనా చెందుతాయి. అది యావత్ స్థాస్యంతి గ్రహ అన్నమాటకి, సాంప్రతం లోకే అన్నటువంటి మాటకి అట్లాంటి దాంట్లో ఆ రెండవ అన్నదమ్ములు చూడండి ఏం చేశారు. తోకల రాజ్యం అంటారు దాన్ని. ఆ మొదటి అన్నదమ్ములు ఉన్నారు, అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఈ రెండవ అన్నదమ్ములు ఉన్నారు. ఇది తోకల రాజ్యం, రెండవ అన్నదమ్ములు. అన్నగారు లోపల యుద్ధం చేయడానికి వెడితే తమ్ముడు వాకిట్లో నుంచున్నట్టు. అంటే పోతే ఇద్దరం పోతే ఎట్లాగా, ఒకటికైనా రాజ్యం ఉండాలి కదా అంటే, అంటే పొలిటీషియన్స్ అన్నదమ్ములు ఎట్లా ఉంటారో వీళ్ళు చూపించాడు. దివ్య ప్రకృతి మానవ ధర్మములు కలిగిన అన్నదమ్ములు, మానవులుగా దిగి వచ్చిన దివ్య లక్షణములన్నీ దాన్ని అవతారం అంటారు. దిగి రావటం ఎట్లా ఉంటుందో అక్కడ చూపించాడు. అన్న కోసమే కానీ తమ్ముడికి వేరే జీవితం లేదు అక్కడ, తమ్ముడు కోసమే కానీ అన్నకు వేరే జీవితం లేదు అక్కడ. ఇక్కడ ఎందుకైనా మంచిది, అన్న పోతే మనం ఉండాలి కదా అని చెప్పి ఆ గుహ యువతల నుంచి భద్రంగా చూస్తున్నాడు తమ్ముడు. అంటే పూర్తిగా కోర్టు పక్షులు, పూర్తిగా పొలిటీషియన్స్ అంటారు వీళ్ళనేది. ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉంటాం, అన్నైతే ఏం తమ్ముడైతే వేదాంతంలో కూడా చెప్పారు కదా అని కోర్టు చేస్తా, అన్నైతే ఏం తమ్ముడైతే అన్నారు. అదొక జాతి. సరే చూశాడు చూశాడు చూశాడు, చాలా రోజులు సరే అన్న ఉన్నట్లా పోయినట్లా లోపల ఏం వార్తలు రాలేదు. లోపలికి పెడితే ప్రమాదమేమో, అన్నకు ప్రమాదమేమో అనేది బుద్ధి పుట్టదు. ఇది ఒక జాతి విచిత్రమైన అన్నదమ్ముడు, తోకల రాజ్యం ఇది.
Safety first. ఇది అంటే మన పిల్లవాడికి క్లాస్ ఫస్ట్ రావాలి అని అనుకునేటువంటి బీస్ట్లీ నేచర్ లాంటిది. పిల్లల్ని కాన్వెంట్లోనో స్కూల్లోనో చేస్తూనే మన అబ్బాయికి క్లాస్ ఫస్ట్ రావాలి అంటే మిగతా వాళ్ళకి రాకూడదు. బీస్ట్లీ నేచర్ అంటారు దీన్నే. ఇంకా మానవ జన్మంలోకి వచ్చాక పూర్తిగా నరజన్మ రాలేదు, ఇంకా జంతు వాసనలు మనకు ఉన్నవి అని అర్థం. మన పిల్లవాడికి కూడా చక్కగా చదువు రావాలని కోరుకున్నప్పుడు మనకు నరజన్మ వచ్చినట్టు లెక్క, కానీ మనవాడి క్లాస్ ఫస్ట్ రావాలని కోరుకుంటే మనం ఇంకా బీస్ట్లీలో, అంటే human, physically we are human beings but mentally we are still beasts అని అర్థం. అంటే కాంపిటీషన్ కీనోట్గా నడుస్తున్నటువంటి పశువులం. అది కాక దీని వెనక మానవత్వం అనేది ఇంకోటి ఉంది. భగవంతుడు అనుగ్రహించి మనస్సు మీద ఆవిర్భవింపజేస్తే దిగి వస్తుంది. అది అది వాడు అనుగ్రహించే వరకు మనకు బోధపడే విషయం కాదు, అనుగ్రహించిన తర్వాత చాలా వైభవంగా ఉంటుంది. కనుక ఈ అన్నదమ్ములు, రెండవ అన్నదమ్ముల్లో ఏం చేశారు? వేచి ఉన్నాడు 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 ఉన్నాడు, బయటికి రాలేదు. కొంపదీసి ఏదో అయిపోయింది, అన్నని వాడు హత్య చేసేసాడు అనుకున్నాడు. ఇంతలో లోపల నుంచి నెత్తురు కండలు బయటకు వచ్చినాయి గుహలోంచి. బయట సుగ్రీవుడు ఉండి చూస్తూ ఉంది, ఇంకేముంది, అమ్మ అన్నగారిని చంపేశాడు, ఇంకా మన్ని కూడా చంపేస్తాడని చెప్పి ఓ రాయి అడ్డం పెట్టేశాడు, తోసి వెళ్ళిపోయాడు. చూడండి, అంటే litigations and politicians of brothers ఒక సెట్. ఇందాక చెప్పింది హ్యూమన్ బ్రదర్స్ అంటే నా మానవ జన్మ అనేటువంటి బ్రదర్స్ ఒక సెట్టు, మానవ జన్మ అంటే శరీరం మానవ శరీరం అయితేనా పొలిటీషియన్స్ ఒక సెట్, రెండు పెట్టాడు. పొలిటీషియన్స్ మాత్రం మనుషులు గారా అంటే వాళ్ళ ఇష్టం, అది కాదలుచుకున్నారో అక్కర్లేదో వాళ్ళు చూసుకోవాలి. రెండు వర్గాలకి భేదం చూసేవాడు, మా మతం వాడా ఇంకో మతం వాడా అని భేదం చూసేవాడు, వాళ్ళు మానవత్వంలోకి చాలా వందల మైళ్ళు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మన పార్టీ వాడా ఇంకో పార్టీ వాడా చూసేవాడు, మన మతం వాడా ఇంకో మతం వాడా చూసేవాడు, మన సంప్రదాయం వాడా ఇంకో సంప్రదాయం వాడా చూసేవాడు. భగవంతుడి సామ్రాజ్యంలోకి వెళ్ళాలంటే కొన్ని వేల ఆమడలు అలాగా కాలినడకన ఇసుకలో ఎండలో నడిచి వెళ్ళవలసి ఉంటుంది, వైతరణి నది దాటవలసి ఉంటుంది. వీడు జుట్టు బొట్టు కొట్టు మన ప్రకారం ఉన్నదే లేదా, లేదా మనం చెప్పింది నమ్మకపోతే వీడికి పాపులలో చేరుతాడా, మిలేచ్ఛల్లో చేరుతాడా, కాఫీర్లలో చేరుతాడా, చాలా ప్రయాణం చేయవలసి ఉంటుంది. జాగ్రత్త. అది దాటి వెళ్ళినటువంటి మహానుభావులు అక్కడ పైన నడుస్తూ ఉన్నారు. వాళ్ళ మార్గాన మనం వెళ్ళాలి, ఎప్పటికైనా అందాలి, భగవద్ అనుగ్రహం మనకు కలగాలి. అలా ఇంకా జన్మ ప్రారంభం కానటువంటి వాడు వీడు ఏం చేశాడు, వెంటనే అన్నగారు చనిపోతే ఏం చేయాలో అవన్నీ చేశాడు. బండ పెట్టేశాడు కదా అన్నగారి, బండ పడ అంటారు, అదే అర్థం. వాలి సుగ్రీవుడు కథ నుంచి పడ్డది ఆ కథ.
పడ్డ తర్వాత వీడు వెనక్కి తిరిగి వచ్చి ఆ అన్నదమ్ముల సంప్రదాయం ఏమిటో తెలుసునా, అన్న చచ్చిపోతే వాడి సింహాసనంతో పాటు వాడి అలమరలో ఉన్నటువంటి బుడ్డీలు, గ్లాసులు, వాడి భార్య మొత్తం అంతా కూడా వీడు స్వీకరించేయటం. క్యాపిటల్లో ఉన్నటువంటి వాడి సరుకు అంతా కూడాను మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ లో గెలిచిన వాడు తీసేసుకుంటాడు. ఇది తోకల సామ్రాజ్యం. వీళ్ళని చూపించాడు. సాంప్రదంలోకే చదువుకోండి, ఇప్పుడున్నారు అంటే ఉంటారు అన్నాడు. రేపు చదువుకోండి, ఇప్పుడున్నారు అంటే ఉంటాడు. ఎల్లుండి చదువుకోండి, ఇప్పుడున్నారు అంటే ఇప్పుడు ఉంటారు. అంటే beastly human beings, divine human beings, human human beings. చూసారు. ఇంకా మూడవ సంప్రదాయాన్ని చెప్పాడు. పైశాచికం కామిని మోహిని అయినటువంటి ప్రకృతి ఆసురి చూపించాడు. ఏమిటంటే సభ చేశారు, ఎమర్జెన్సీ సభ పెట్టారు. పెట్టేసి ఏమిటి సంగతి అని అడిగితే, యుద్ధం ముంచుకొస్తుంది, నీ సలహా ఏమిటి అన్నారు. ముగ్గురు అన్నదమ్ములు చేరారు, రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. ఇంకో సెట్ చూపిస్తున్నాడు అన్నదమ్ముల్ని. ఏది ఇప్పుడున్నారు అని మీరు చెప్పడానికి ఏ శతాబ్దంలో అయినా రామాయణం చదువుకుంటే వీలు. ఆ మూడు సెట్ల అన్నదమ్ములు ఎప్పుడు ఉంటారు అని చెప్పాడు. ఏమిటని అడిగితే ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా సీతను ఎత్తుకొచ్చాను అని అడిగితే విభీషణుడు చెప్పాడు, ముందు నన్ను అడిగితే సరిపోయేది అన్నాడు. మన సంప్రదాయంలో లేని మ్లేచ్ఛమైన పనులు చేయకూడదు. ఎప్పుడైనా ఒక స్త్రీని ఎత్తుకు రావాలంటే వాడిని చంపేసి తీసుకురావాలి, తర్వాత ఇంత ఇట్లా ప్రమాదం వస్తుంది, లేకపోతే నన్ను అడిగితే చెప్పేవాడిని కదా అన్నాడు వాడు. హస్బెండ్ని వాడిని ముందు వాడి అడ్రస్ లేకుండా చేసి కదా ఆడదాన్ని లాక్కు రావాలి, లాక్కొచ్చేప్పుడు మనం ఇదివరకు పెద్దవాళ్ళు మన వాళ్ళు ఎవరన్నా అటువంటి పనులు చేస్తే ఏం చేశారు, ప్రెసిడెంట్స్ చూడద్దా అన్నాడు. అదొక అన్నదమ్ములు, అదో సెట్టు. అలాంటి అన్నదమ్ముల్లో ఒకడైనటువంటి రావణాసురుడు జీవితం అంటే ఏమిటి? సుఖానికి కాకపోతే ఏమిటి? ఎండగా ఉన్నది ఇక్కడ చల్లగా ఉండేట్టుగా చేస్తే సుఖం, చలిగా ఉన్నది ఇక్కడ వెచ్చగా ఉండేట్టుగా చేస్తే సుఖం. ఏసీ కన్నా సుఖమే ఉన్నది, ఫ్రిజిడేటర్ కన్నా సుఖమే ఉన్నది, కాస్మెటిక్స్ కన్నా సుఖమే ఉన్నది, పళ్ళు ఊడిపోతే ఉన్నట్లుగా కనిపించేట్టు కట్టుకునే పండ్ల కన్నా సుఖమే ఉన్నది, జుట్టు మీసములు ఇంకా నెరియలేదు తొమ్మిది రెక్కల వెలే ఉన్నవి అన్నట్టు కలిసి సుఖం. సుఖం నీకా మీసాలకి వెంట్రుకలకినా కోపడకండి, సుఖం నీకా నీ బూట్లకే. ఇది ఒకటి. అందుకని ఆయన అన్నాడు, ప్రకృతి మన చేతిలో ఉంది, సీజన్స్ మన చేతిలో ఉన్నాయి, టెక్నాలజీ మన చేతిలో ఉంది, సైన్స్ మన చేతిలో ఉన్నది. ఎంత వేడిగా ఉండాలంటే అంత వేడిగా ఉండొచ్చు, ఎంత చల్లగా ఉంటే అంత చల్లగా ఉండొచ్చు. సంగీతం ఎంత పాడాలంటే ఎంత పాడితే మనకు హాయిగా ఉంటుందో అంతే పాడాలి. అంతకంటే ఎక్కువ పాడితే గొంతు నొక్కేయచ్చు, రేడియోలో కానీ లేకపోతే దాని సిస్టర్ ట్రాన్సిస్టర్లో కానీ ఎట్లయినా సరే. ఆఫ్ చేయొచ్చు, ఆన్ చేయొచ్చు. నేచర్లో ఏదైనా సరే ఒక 10,000 మందిని ఆఫ్ చేయటం కానీ ఆన్ చేయటం కానీ మనం చేద్దాం. ఆన్ చేయలేం కనుక ఆఫ్ కావాలంటే చేసేయచ్చు. ఇది ఒక పద్ధతి, ఒక బ్రదర్ అన్నమాట. ఇలా ఉన్నప్పుడు సుఖపడవలసినటువంటి జీవితం ఉండగా ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకునేటువంటి వాళ్ళు ఫిలాసఫీ తెలియని వాళ్ళు, సైకాలజీ తెలియని వాళ్ళు, సెక్స్ తెలియని వాళ్ళు. ఇది రావణాసురుడు చెప్పింది. అంటే జంతువులకి, పశుపక్ష్యాదులకి, గాడిదలకి, కుక్కలకి కూడా సహజంగా పరిపూర్ణ పాండిత్యం కలిగిన సెక్స్ కూడా ఒక లిటరేచర్ కింద డెవలప్ చేసుకునేటువంటి లంకా సామ్రాజ్యం అని అంటారు దీన్ని. అదొకటి చూపించాడు, తమాషగా అన్నీ చూపించాడు. చూపించి ఈ రెండవ పక్క ఉన్నటువంటి అన్నదమ్ముల్లో ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కడు ఎలా వచ్చారు. రాముడి దగ్గరికి వచ్చిన వాళ్ళు, రాముడిని ఎరుగున్న వాళ్ళు, రాముడికి తండ్రి దశరథుడు, రాముడికి తల్లి కౌసల్య, ఇంకొక తల్లి సుమిత్ర, ఇంకొక తల్లి కైక. వీళ్ళందరూ రాముడితో సంబంధించి ఏమైనారు? అది రామాయణం. కౌసల్య రాముడితో సంబంధించి ఏమైంది? రామ సాన్నిధ్యమును బదులు రామ వియోగమును అనుభవించి కౌసల్య. రాముడు పుట్టకుండా ఉంటే బాగుండేది అంది. ఉన్నదే లేదా? సో చోట్లు ఉన్నాయి. వీడు పుట్టకుండా ఉంటే ప్రాణానికి హాయిగా ఉండదు. ఎప్పుడు ఏ తల్లి అయినా సరే పిల్లవాడికి ప్రాణం మీదకి వస్తే, లేదా ఒక్కొక్కప్పుడు పూర్వకర్మ చేత వాడు అల్పాయుష్కుడు వెళ్ళిపోతే తల్లి తప్పకుండా ఆమె పుట్టకుండా ఉన్నా బాగుండేది అని అంటారు. చిత్రమైనది. రాముడు ఇదిగో పట్టాభిషేకం, అదిగో లేదు అన్నాడు. వాడికి రాముడు మొహం చూస్తే, వాడికి బీపీ తీస్తే ఎప్పుడు ఓలాగే ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందో రాదో ఊరికే వీడి అనుమానమే అక్కడ వస్తూనే ఉంటుంది. వస్తుందో రాదో అన్న దాంట్లో అప్పుడే హైదరాబాద్ నుంచి ఎవడో ఫోన్ చేసినట్లు, తనకి రాకుండా చేసినట్టు, తన కులం కాని వాడికి ఎవడికో ఇమ్మని చెప్పినట్టు, వాడికి ఇచ్చేసినట్టు, తన కన్ఫ్యూజ్ అయినట్లు, డాక్టర్ వచ్చి చూసేటప్పుడు బుర్ర బయలుపోతుంది, ముక్కుల్లోంచి నెత్తురు వస్తుంది, హెమరేజీ, బుర్రలోంచి థ్రాంబోసిస్ వస్తుంది. తన ప్రాణం కన్నా ముక్కులో నెత్తురు కంటే బుర్ర కన్నా కూడా ఉద్యోగం ఎక్కువ అని నమ్మే చవటలు ఎక్కువ మంది ఉన్నారా లేరా? అంటే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ.
How gods should pity the dirty human logic. కోపడకండి, సమాధానం ఉంటే చెప్పండి. మీరు కోపడి కూడా చేయగలిగింది ఏం లేదు, వీటి సమాధానం లేవు మన దగ్గర. మన నరజాతి దిక్కుమాలిన జాతి మంది. ఎందుకంటే జంతువులు కానీ, పశువులు కానీ, గాడిదలు కానీ, కుక్కలు కానీ ఏవైనా సరే ఆకలేస్తేనే అన్నం తింటాయి, వేయకపోయినా తినగలిగినటువంటి దిక్కుమాలిన జాతి నరజాతి. రుచి కోసం తింటుంది, తింటాం. దప్పిక వేస్తేనే నీళ్లు తాగుతాయి, దప్పిక వేయకపోయినా నీళ్ళైనా తాగుతాం, ఏమైనా తాగుతాం. ఋతువు అయినప్పుడే దాంపత్యము చరించినట్టిది. మిగతా సమస్త జీవరాశులు నరుడు ఒక్కడే ఋతువు కాకపోవటంతో సంబంధించకుండా తన వినోదం కోసం దాంపత్యము చరించినట్టు నీచాతి నీచమైన ఒకే ఒక్క జాతి భూమి మీద ఉన్నటువంటిది. కోపడకంటే కోపడి మీ దగ్గర సమాధానం లేదు కనుక ఏం చేయలేరు. ఎందుకంటే ఈ ముక్కలు 1972 నుంచి ఇప్పటి వరకు ఏ దేశానికి వెళ్ళినా కానీ, లండన్లో కానీ, ప్యారిస్లో కానీ, లియాన్లో కానీ, న్యూయార్క్లో కానీ, హ్యాంబర్గ్లో కానీ, జెనీవాలో కానీ పెద్దల్ని ప్రొఫెసర్స్ని అందరినీ అడుగుతూనే ఉన్నాను, అన్ని ప్లాట్ఫారాల మీద చూస్తూనే ఉన్నాను. ఇంతవరకు ఎవరి దగ్గర నుంచి నాకు లేదు సమాధానం, వాళ్ళకి లేదు. అంటే తప్పు చేస్తున్నామని తెలుసుకుని నరజాతి తను తను దిద్దుకోవాల్సిన ముక్కలు తప్ప సమాధానం వాళ్ళ దగ్గర లేదు, నా దగ్గర లేదు, కానీ మీ దగ్గర కూడా లేదు. అంటే some day we have to correct our selves. There's nothing against these arguments. ఇవి ట్రూత్స్. ఇవి సర్దుకుంటానికి మనం తప్పు చేస్తే చేయకుండా సర్దుకుంటాం కానీ ఆర్గ్యుమెంట్ వల్ల సర్దుకుంటాం ఎప్పుడు రాదు. చూసారా? కనుక తిండి ఆకలేస్తేనే తినే జాతి, దానికి రామాయణం లాంటి భారతం లాంటి పెద్ద పెద్ద గ్రంథాలు అక్కర్లేదు. ఎందుకంటే దారి తప్పదు కనుక. ఒక నరజాతికే ఇవి కావాల్సినవి. అంటే 10 మంది డాక్టర్లు ఒక చోట చేరారంటే అర్థం ప్రాణం మీదకి వచ్చింది అని అర్థం. అందుకని రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత ఇలాంటి గ్రంథాలన్నీ నరజాతికి ఎందుకు అవసరం అంటే ప్రాణం మీదకి వస్తుంది నరజన్మ వచ్చేటప్పటికి మనకి ఇవన్నీ కూడా అతీతమైనటువంటి అయ్యే బదులు అతిక్రమణం చేస్తాం. We transgress before we can transcend. తెలుసుకోవాలి. కొన్ని వేల జన్మలు ఇట్లాంటి దారి తప్పినటువంటి వాళ్ళమై తినకూడని తిని, త్రాగకూడని తాగి, చరించకూడని విధానం చరించి శరీరాన్ని పాకి దొడ్డిలా చేసుకుని నడుస్తూ ఉండి అప్పుడు తెలియక వేదాంతం చెబుతాం, ఈ పాడు తుచ్చమైనటువంటి శరీరం, ఈ చీమునెత్తులతో కూడినటువంటిది ఈ బొంది అంటూ ఉంటాం. అవి మనం చేసుకున్నవి కానీ వాటంతలో ఉన్న ప్రకృతిలో సమస్తం దివ్యమైనటువంటిదే. ఏనాడు కూడా ప్రకృతి ఎప్పుడు మనకి రోగాలు రుష్టులు ఇవ్వలే. ఇస్తే మనతో పాటు జంతువులు కూడా ఇచ్చి ఉండేది. మానవుడితో సావాసం చేసిన జంతువులకి రోగాలు రుష్టులు ఉన్నాయి కానీ మిగతా అడవిలో పెడుతున్న జంతువులకి రోగాలు రుష్టులు అంటే ఉండవు. కంటేజియస్, హ్యూమన్ కంటేజియన్ ఉన్న చోటే ఉన్నాయి. అందుకని బాగా ఋషులు చూచారు ఈ రహస్యాలన్నీ కూడా చూచి, ఒరే ఒరే వీడికి ఇవ్వవలసినటువంటి భవరోగ ఔషధములకు సంబంధించినటువంటి గ్రంథాలు మనం ఇవ్వాలి, లేకపోతే పుచ్చి కుళ్ళి చెడిపోయేటువంటిది ఈ నరజాతి అంటే. అంతేగాని నరుడు మొనగాడని వాళ్ళు అనుకోలే, డార్వినియన్స్ వాళ్ళు అనుకున్నట్టుగా ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ ఇవాల్వ్డ్ బర్త్ అని అనుకోలేదు ఎవడు కూడా.
నరజాతి ఉత్తమం అని ఎవడనుకోలే, నరజాతి దుర్లభం అని చెప్పారు. అంటే it's a great opportunity, అవకాశం తీసుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. పెద్దలు ఆచార్యులు ఎప్పుడు చెప్పినా నరత్వం దుర్లభంలోకే జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్పారు. కానీ నరజన్మ ఉత్తమము అని చెప్పినటువంటి వారు ఎవరు లేరు. మనకి ఉత్తమం కాదు, దుర్లభం. అంటే ఇంత వెల్ ఎక్విప్డ్ ఆపరేటర్స్తో జన్మ అనేది రావటం మన పుణ్య విశేషం చేత వచ్చింది, దాన్ని యూజ్ చేసుకోండి జాగ్రత్తగా అన్నాడు. ఏది విల్లు, ఇంటలెక్ట్ అన్నీ కూడాను, అంటే విచారం, వివేకం, వితర్కం, బుద్ధి, మనస్సు, చిత్తం, అహంకారం ఎక్కడున్నాయి? ఏ జంతువులకు ఉన్నాయి? వేటికి లేవు, నీకు ఇవ్వబడ్డాయి. ఇచ్చిన ఇల్లు మొత్తం అంతా ఉంటే సైడ్ కాలువలో పడుకుని నిద్రయ్యి 100 సంవత్సరాలు నడిపేసేసి ఇల్లు అద్దెకిచ్చుకున్నట్టుగా దిక్కుమాలిన బతుకు పాడు చేసుకుంటాం. ఇల్లు కట్టుకుని అద్దెకిచ్చుకుని తాము గట్టర్స్ లో ఉండేటువంటి ఓనర్స్ ఉన్నారు కదా, అలా ఎందుకు బతుకుతావు అన్నారు నరుని. ఇంత ఇల్లు నీకు ఇస్తే నువ్వు కొనుక్కోక్కర్లేకపోయా, చోటు కూడా ఈ శరీరానికి కావాల్సిన చోటు అద్దె లేకుండా ఎప్పుడు ఇస్తున్నాడు కదా, తప్పుకోగలం. అందుకనే రైల్లో కానీ కారులో కానీ ఎక్కడ కానీ చోటు లేదన్నట్టు పశుమూడ కొడుకు కింద లెక్కను అన్నాడు. నా కంచన వసతౌ ప్రత్యాచక్షీత తద్వ్రతం. చోటు లేదు అని అంటే నీ శరీరం ఉంటానికి చోటు నీ బాబు సొమ్ము అని అడిగాడు వాడు వేదంలో. We have no answer. We should not be ashamed of facing such questions. అది తెలియాలి. అందుకని అలాంటి ధర్మాన్ని, సరైన మానవ ధర్మాన్ని మానవుడికి ఇవ్వటం కోసం పుట్టినటువంటి మూడు రకాల అన్నదమ్ములు చెప్పి ఒక్కొక్కడి దగ్గరికి ఒక్కొక్కళ్ళు వచ్చారు. తల్లి ఈ కొడుకుతో దగ్గరగా ఉంటామని అనుకుంది, కొడుకు పట్టాభిషేకం అని అనుకుంది. కొడుక్కి పట్టాభిషేకం అని అనుకున్నప్పుడు బొట్టు పెట్టి పంపించినప్పుడు ఏ మొహంతో ఉన్నాడో మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు కొడుకు. ఈ మధ్యలో ఏం జరిగింది? అడవికి ఎడుతున్నాడు అన్నారు. అక్కడ దాకా ఎందుకండి, కొత్తగా కాపురానికి వచ్చినటువంటి భార్యాభర్త ఇద్దరిలో సినిమాకి వెడదామని భర్త చెప్పి ఆఫీసులో అరగంట ఆలస్యం అయితే భార్య హిస్టీరియాతో గోడకి తలకాయ కొట్టుకునేటువంటి వాళ్ళని ఎదుగుతున్నారు. ఇది ఇద్దరు పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయి ఉండి కూడా భార్యాభర్తలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ భార్య కూడా హిస్టీరియాతో తలకాయ గోడకేసి కొట్టుకుంటుంది, ఇంగ్లీష్ వచ్చింది కూడా. లేదా భార్య ఇవాళ నేను సినిమాకి రానంటే భర్త రోడ్డు మీదకి వెళ్ళి నిద్ర మాత్రలు మింగేసేసి మళ్ళీ ఆసుపత్రిలో స్టమక్ వాష్ ఇచ్చినటువంటి కేసులు నేను ఎరుగుతున్నాను. వాడు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయి ఉండి టెక్నికల్ కోర్స్ పాస్ అయినటువంటి వాడు ఉండి మార్ఫియాకి ఎడిక్ట్ అయిన వాళ్ళని ఎరుగుతున్నాను. భార్య మాటలు వినటం లేదని అనుకుంటుంటే భర్త మార్ఫియాకి ఎడిక్ట్ అయిన వాళ్ళు సోకాల్డ్ ఎడ్యుకేటెడ్, కానీ really they are literates and not educated. Educated అయితే అలా చేయరు, ఉట్టి లిటరేట్స్ వాళ్ళు. అంటే ఈ రోజుల్లో.